ఎవడు మొత్తం మీద భారతదేశంలో ఎవడు లేదు.
ఆకును ఇట్లా మంచం మీద వేసి మంచం మీద నుంచి మేము డైరెక్ట్ తీసుకొని పోయి పురుగులకి వేస్తాం అంతే. కింద తాకనీము, కింద తాకనీము చూడు, కింద తాకనీయకుండా,
ఆవన్ చేయాలన్నా
కింద తాకనీయకుండా తీసుకొని చేతుల్లో నుంచి తీసుకొని దాని మీద వేస్తాం.
ఆవన్ చేయాలి.
ఇంకా జ్వరం లేచింది కాబట్టి ఆ పక్క నుంచి వేయచ్చు, ఏం పోతుంది, ఏదో పక్క నుంచి వేయచ్చు. ఇంకా జ్వరం లేచింది కాబట్టి అట్లా. ఇప్పుడు చూడు, దీని నుంచి డైరెక్ట్ మేము చేతుల్లోకి తీసుకుంటాము, డైరెక్ట్ తీసుకొని పోయి దాని మీద వేస్తాం. అట్లా వేయాలి, అంతేగాని కింద వేసి కింద అంతా పొల్లాడిచ్చి ఆ దుమ్ము దానికి తగిలి దాని దుమ్ము పురుగులు తిని పురుగుల మీదకి పోయి ఉంటే అది బాగుండదు. అట్లా మీరు కూడా ఇట్లా ఆనిచ్చుకోండి. కొనలు పైకే ఉండాలా, మొదలు కిందికే ఉండాలా. ఇది ఎత్తకపోయి దీని మీద వేయాలా, దీన్ని ఎత్తకపోయి దాని మీద వేయాలా. ఇప్పుడు నేను మేత వేస్తానా, వీడియో తీయలేను, ఉంటా.